హలో బ్యూటిఫుల్ లేడీస్, ఎలా ఉన్నారు అందరూ? మీరైతే ఓటేశారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఓటు అన్నది మన హక్కుతో పాటు కర్తవ్యం కూడా. ఖచ్చితంగా మనమైతే ఈ ప్రజాస్వామ్యంలో ఓటు వేసి సరైన నాయకుడిని అయితే ఎన్నుకునే అవకాశం ఈరోజు మాత్రమే ఉంటుంది. సో అందరూ ఓటు వేస్తారని, వేసే ఉంటారని అనుకుంటూ మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదామా? చాలా బాగున్నాయండి కంచి పట్టు శారీస్ అనమాట. సెమీ కంచి పట్టు శారీస్, బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్తో అసలు చాలా చాలా బాగున్నాయి. పళ్ళు అయితేనేమి బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో వచ్చిన ఈ డిజైనర్ శారీస్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. బార్డర్స్ చాలా బాగున్నాయి. శారీ అంతా ఈ విధంగా వీవింగ్ స్టైల్ చూసారా, కుట్టు వీవింగ్తో ఉంటాయన్నమాట శారీస్ అన్నవి. కలర్ కాంబినేషన్ అయితే ఒకదాన్ని మించి ఒకటి అన్నట్లున్నాయండి, చాలా బాగున్నాయి. కలర్స్ అన్నీ కూడా దగ్గర దగ్గర కలర్స్ లాగా ఉంటాయి. ఒకవేళ సేమ్ కలర్ ఉంటే మనకు బార్డర్స్ అన్నవి చేంజ్ అవుతూ ఉన్నాయి. సో అది గమనించండి. నియర్లీ 37 శారీస్ అయితే మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ఒకదాన్ని మించి ఒకటండి. నిజంగా ఈ కలర్ చూసారా, ఎంత రేర్గా ఉంటుంది చెప్పండి మీరే. ఈ కలర్ కాంబినేషన్ అది పీచ్ కాదు, అలా అని ఆరెంజ్ షేడ్ కాదనమాట. నెక్స్ట్ క్రీమ్ కలర్ చాలా బాగుందండి. క్రాప్ టాప్స్కి, లెహంగాస్కైనా మల్టీపర్పస్ యూజ్ చేయదగ్గ వన్ అండ్ ఓన్లీ కలెక్షన్ అని చెప్పచ్చు. ఎందుకంటే చాలామంది పెళ్ళిళ్ళకైతేనేమి, అకేషన్స్కి అయితేనేమి పిల్లలకి బోలెడు డబ్బులు పోసి కుట్టిస్తూ ఉంటారు. సో చాలా బెటర్ అండి, మనకి అకేషనల్ వైజ్గా చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తాయి ఈ శారీస్. పేరుకు 3500 కానీ మనం శారీ వేర్ చేస్తే మటుకు ఖచ్చితంగా ఏ 10,000 అన్నట్లు ఉంటాయి శారీస్. కలర్స్ చూస్తున్నారు కదా, ప్రతిదీ అండి దేనికదే అంత బాగుందన్నమాట కలర్ కాంబినేషన్స్. చూసారా, రమా green and red colour combination. ఆ గ్రీన్ కూడా ఒకలాంటి బ్లూ అనమాట. కొన్ని శారీస్కి అయితే బ్లౌజెస్ ప్లెయిన్ తీసుకున్నారు, కొన్నిటికి బ్రొకెట్ స్టైల్ తీసుకున్నారు. అబ్బా ఏమి కొత్త కలర్ కాంబినేషన్స్ అంటే ప్రతిదీ కూడా దేనికదే ఈ కలర్ బాగాలేదు అనడానికి లేదండి ఈ వీడియోలో. అందుకనే మోస్ట్లీ అన్ని శారీస్ చూసేయండి, మీకంటూ ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట. డిపెండ్స్ ఆన్, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క చాయిస్ ఉంటుంది కదా, కలర్స్ సిస్టమ్ ఉంటాయి. పోనీ ఎంత కలర్ సిస్టమ్ ఉన్నా ఒకే కలర్ శారీ చాలా చాలా ఉంటాయి అన్నమాట. సపోజ్ ఎల్లో ఇష్టమని ఎక్కువ మంది ఎల్లో 10 to 15 saris ఉన్నాయని చాలామంది అంటుంటారు. సో అలా కాదు, కొంచెం కొత్తగా డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ప్రతి కలర్ కూడా నచ్చేస్తుందండి ఈ వీడియోలో. అది ఈ వీడియో యొక్క ఈ శారీస్ యొక్క ప్లస్ పాయింట్ అనమాట. ప్రతి కలర్ కూడా చాలా బాగుంది, దేనికదే the best colours అన్నట్లున్నాయి. అదే కదా చెప్తున్నాను, మనకి మన దగ్గర లేని కలర్స్ చాలానే ఉన్నాయండి. ఈ వీడియోలో మీరు అబ్జర్వ్ చేస్తే 90% అండి మోస్ట్లీ మనకి కలర్ కాంబినేషన్స్ ఉండవండి. మహా అయితే yellow red and cream black, sorry cream and red colour combinations ఉంటాయి. కానీ ఈ కలర్ అయితే మోస్ట్లీ అందరి దగ్గర ఉండొచ్చు. బట్ ఇది మెజెంటా పింక్, మీరు అబ్జర్వ్ చేస్తే పింక్ కాకుండా మెజెంటా పింక్, రెడ్ కాకుండా కూడా. సో మనం ఇది వరకు రెడ్ చూసాము, అదంటే అందరి దగ్గర ఉంటుంది. ఈ కలర్ కూడా కాంబినేషన్ అన్నది రేర్ కలర్ కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ వెరైటీ చూసారా ఎంత బాగుందండి ఈ కలర్ కాంబినేషన్. చెప్పాను కదా ఈ వీడియోలో నాకు ఈ కలర్ నచ్చలేదు అన్న మాటే రాదండి మీకు. వీడియో కూడా ఎక్కడా బోర్ కొట్టదు మనకి. ఇదొక కలర్ డిజైన్ అన్నది బార్డర్ అన్నది చేంజ్ అవుతుంది, ఎల్లో రెడ్. మనకి ఏదో అంటారు కదండి, ఓల్డ్ is gold అన్న కాన్సెప్ట్లో ఎప్పటికీ ఎల్లో అన్నది నిలిచిపోతుందండి. ఎల్లో రెడ్ ఒక పవిత్రత గుర్తు కాబట్టి చాలామంది అయితే ప్రిఫర్ చేస్తారు. చెప్పాను కదా ఒక్కొక్కళ్ళకి 15 శారీస్ ఉన్నా కూడా ఒక్కొక్కసారి పూజా కార్యక్రమాలని, పెళ్ళిళ్ళని, హల్దీస్ అని డెఫినెట్గా చూస్ చేసుకునే కలర్ అనమాట. నెక్స్ట్ ఈ కలర్ చూసారా ఎంత బాగుందో. ప్రతి కలర్ కాంబినేషన్ కూడా అండి చాలా బాగుంటున్నాయి. ఇందులో మనకు మీరు అబ్జర్వ్ చేస్తే ఇది ఒక లైట్ కలర్, ముందు కూడా చూసాము ఇలాంటి కాంబినేషన్లో, బట్ ఇది కొంచెం లైట్ సైడ్ అనమాట. చెప్తున్నాను కదా మనము చూస్ చేసుకోవడం చాలా అంటే కన్ఫ్యూజ్గా ఉంటుంది. అంత దగ్గర దగ్గర కలర్స్ ప్లస్ బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో వచ్చేసాయి కదా. ఇన్ని రంగుల్లో ఎప్పుడూ రాలేదండి. మీరు అబ్జర్వ్ చేస్తే శారీ ఇది వరకు ఒక డిజైన్ ఉంది చూసారా, మిడిల్ ఆఫ్ the sari. ఇప్పుడు డిజైన్ అన్నది చేంజ్ అవుతుంది. అందుకనే చెప్తున్నాను డిజైన్ చేంజ్ అవ్వచ్చు లేదా బార్డర్ చేంజ్ అవ్వచ్చు. కొన్ని శారీస్లో బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ కూడా తీసుకోవచ్చు. ఇది ఎంత బాగుందండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. నైట్ ఫంక్షన్స్కి అయినా కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి అన్నమాట ఈ శారీస్ కనుక కట్టుకుంటే మనము ఎంత బాగుంటాయో. Next grey and pink colour combination, grey yellow కూడా వచ్చిండనండి. అది ఏమంటారు, మనం వీడియో తీసే లోపలే grey yellow, yellow grey combination sale అయిపోయాయి అన్నమాట. ఉన్నవి ఇవే. 40 కలర్స్లో, I mean 40 saris వస్తే 3 శారీస్ వీడియో చేయకముందు అయిపోయాయి అన్నమాట. సో మీరు కూడా లేట్ చేయకుండా త్వరగా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. మీలో ఎవరైనా ఇందులో ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా న్యూట్రెండ్స్ వాళ్ళది, 8639712122, దీనికి కాంటాక్ట్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోగలరు. సేమ్ నెంబర్ మీదే ఫోన్పే, జీపే వర్కౌట్ అవుతాయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదు. ఓన్లీ చెప్పాను కదా ఆన్లైన్ పేమెంట్ ఓన్లీ అనమాట. చూసారా ఇది ఎంత బాగుందో. ప్రతి కలర్ అండి, ఇది అని కాదు కానీ ఆల్మోస్ట్ ఆల్ 37 కలర్స్ కూడా చాలా చాలా క్యూట్గా ప్రిటీగా ఉన్నాయి. వావ్, బాగుంది కదా. నేను మెయిన్గా అండి పిల్లలకి క్రాప్ టాప్స్కి, లెహంగాస్కి నేనైతే సజెషన్ ఇస్తానన్నమాట. బెటర్ చాయిస్ అనమాట. మనకి ఇవి 3500, ఒక 1500 స్టిచ్చింగ్ కాస్ట్ వేసుకున్నా కూడా 5000లో గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. అదే మనకి ప్యూర్ కంచిపట్టు తీసుకుంటే సేమ్ ఇదే డిజైన్లో 25,000 ఎబౌనే ఉన్నాయండి. సేమ్ డిజైన్ మనకి, same design, same concept, same colour combinations. So కావాలి అనుకున్న వాళ్ళు, మాకు తక్కువ రేంజ్లో కావాలి, ఎందుకు పిల్లలకి ఇంత కాస్ట్ అనుకున్న వాళ్ళు తప్పకుండా చూస్ చేసుకోవచ్చండి. అంత బాగుంటుంది. ఇంకొకటి ఏంటి అంటే లైట్ వెయిట్గా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది, మెయిన్ అది అనమాట. ఓ కంచిపట్టు కదా వెయిట్ ఉండడం అలాంటివన్నీ ఏమీ ఉండవు. సో అందుకనే చెప్తున్నాను, మీరు చూస్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది కలర్ కాంబినేషన్స్ అన్నా ఏదైనా. ఇది బ్లూ షేడ్ అండి. మనం ఇందాక పర్పుల్ షేడ్ ఒకలాంటి మెజెంటా పింక్ తీసుకున్నాం ఎల్లోకి, ఇది కలర్ కాంబినేషన్ వేరనమాట. ఇది ఒక కలర్ కాంబినేషన్. లేదు మా దగ్గర మగ్గం వర్క్ బ్లౌజులు ఉన్నాయి అనుకున్న వాళ్ళు కూడా ఒకటికి రెండు సార్లు వీడియోను చూసి మీ బ్లౌజ్కి సెట్ అయ్యేవి కూడా తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే వీటికి మరీ మగ్గం వర్క్ హెవీ వర్క్ బ్లౌజ్ కూడా అవసరం లేదు. శారీ అంతా మంచిగా డిజైన్ ఉండడం వల్ల కూడా మనకు శారీలో ఉన్న బ్లౌజ్ కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుంది. హై నెక్ అలా పెట్టేసి కుట్టించుకున్నా కూడా సూపర్బ్ అంటే సూపర్బ్ లుక్ ఉంటుందండి. ఇంత ఓపికగా వీళ్ళు చూపిస్తున్నందుకు మనం కూడా thanks అయితే చెప్పాలి కదా. Thank you అండి. నిజంగా ఎంత పేషెన్స్తో చూపిస్తున్నారో. ప్రతి శారీని కూడా డిజైన్ చేంజ్ అయినా కూడా ఏమో అండి ఆ డిజైన్ నచ్చకపోతే ఈ డిజైన్ నచ్చుతారేమో కస్టమర్స్ అని ఓపికగా చూపిస్తున్నారు కదా. నిజంగా అండి వాళ్ళ పేషెన్స్ కూడా మనమైతే హ్యాట్సప్ చెప్పచ్చు. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం మీరైతే న్యూ ట్రెండ్స్ని ఫాలో అవుతూనే ఉండండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళని కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం వల్ల మంచి మంచి కలెక్షన్ అయితే మీరు అందించిన వాళ్ళు అవుతారు. ట్రస్టెడ్ సెల్లర్స్ అండి, మీరేమీ వరీ అవ్వాల్సిన అవసరం లేదు. హ్యాపీగా శారీ బుక్ చేసుకున్నాక వితిన్ 1 వీక్ లోపలైతే శారీ మీ ఇంట్లో ఉంటుంది. ముందే చెప్తున్నాను, మనకి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదు. చూసారా ఎంత బాగుందో ఈ colour combination, green and magenta pink colour super కదండి. చెప్పాను కదా నేను వీడియో స్టార్టింగ్లోనే, ప్రతి శారీ కూడా చాలా చాలా బాగుంది ఇవాళ వీడియోలో అన్నీ కూడాను. మనకి డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, బార్డర్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. చెప్పాను కదా ఎల్లో చాలామంది అయితే ప్రిఫర్ చేస్తున్నారు.
స్క్రీన్ మీద నెంబర్ మర్చిపోకండి, 8639712122. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో స్టార్ట్ అవ్వంగానే రైట్ సైడ్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ ముందుగా మీకే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయన్నమాట. చాలామంది మాకు మీ వీడియోస్ రావట్లేదు అంటున్నారు. ఓన్లీ the reason is మీరు ఆ బెల్ ఐకాన్ ఉంటుంది కదా రైట్ సైడ్, ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేయకపోవడం వల్ల, అంటే దాన్ని ప్రెస్ చేస్తేనే మీకు ఫర్దర్గా నా వీడియోస్ అన్నీ మీకైతే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయండి. కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేస్తూనే ఉండండి ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం. లిటిల్ బిట్ డిజైన్ చేంజ్ ఉంటుందండి. సో క్రీమ్ రెడ్ కదా ఆల్రెడీ చూసాం కదా, కాకుండా మనకి బార్డర్ అన్నది లేదా శారీలో ఉన్న డిజైన్ అన్నది చేంజ్ ఉంటుంది. ఎంత బాగుందండి. చాలామంది అయితే మల్టీపర్పస్ యూజ్ చేస్తున్నారని నేను ఆల్రెడీ చెప్పాను కదా. లెహెంగాస్ కానీ, క్రాప్ టాప్స్ కానీ, సినీ యాక్టర్స్ కూడా మంచిగా వీటిని అయితే తీసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకు అన్నన్ని శారీస్ అంటే కొనలేరు కదా.
ఇది అండి ఇవాళ కలెక్షన్. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఒక కామెంట్ కూడా ఇచ్చేసేయండి. Bye bye, thank you.